కావాలని ప్రాణ భయం ఉన్నది వాళ్ళు కావాలని చేసి చేసి మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతాను మా అన్న కండిషన్ మీద ఉన్నాడు మా నాన్న వీడికి లేదు నేనే ఆడలు నవ్వుతుంటు మాది ఎట్లయినా కానీ మన చేయాలి సార్ న్యాయం చేయాలి మాకు న్యాయం చేయాలి మా పేజెంట్ నేను చేయాలి సార్ మిత్రులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ మరి కాని లక్ష్మి గారికి సంబంధించిన ఆరుగుట్టల భూమి విషయంలో ఈ రోజున వారు చేస్తున్న రిలే నిరాహార దీక్షకు ఒక దళిత సంఘ నాయకుడిగా నా పూర్తి సంపూర్ణ మద్దతును ప్రకటించడం జరిగింది మరి కబ్జాదారుడైనటువంటి ఏనుగు జయపాల్ రెడ్డికి మరి పాల్బోసి ఈ రోజున రెవెన్యూ యంత్రాంగం మరి ఎంఆర్ఓ రమేష్ బాబే కానివ్వండి ఆర్డీఓ రమేష్ బాబే కానివ్వండి మరి జమ్మికుంట సీఐ వరగంటి రవే కానివ్వండి ఏసీబీ శ్రీనివాస్ గారు మరి పోసి కాపాడుతున్నారు కబ్జాదారులకు మరి ఇట్లాంటి మోసాలను మరి ఎనరో చేస్తారని చెప్పని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం మరి ఆరుగుట్టల భూమి విషయంలో సంబంధించిన కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఉన్నప్పటికీ కూడా లింక్ డాక్యుమెంట్ ఉన్నప్పటికీ కూడా బంబీ పహని ఉన్నప్పటికి కూడా మరి ఇంత దౌర్భాగ్యంగా మరి కబ్జాదారుడు కబ్జాదారుడికి ఈ అధికారులు వత్తస్సు పడకడం ఏంటని చెప్పని సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం మరి పేద ప్రజల జీవితాలతోని ఇంకెన్నాళ్ళు ఆడుకుంటారని చెప్పని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం జికుంట ఎంఆర్ఓ రమేష్ బాబు పైన హుజరాబాద్ ఆర్డీఓ రమేష్ బాబు పైన సిఐ వరగంటి రవి పైన హుజరాబాద్ ఏసీపీ శ్రీనివాస పైన జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపించాలని ముందుగా సమావేశానికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ మరొకసారి ధన్యవాదాలు ఈ రోజు కాటిపల్లి లక్ష్మి కుటుంబీకులు చేస్తున్న రిలే దీక్షకు ఒక సామాజిక కార్యకర్తగా నేను మద్దతు తెలపడానికి వచ్చి ఉన్నాను ఇందులో భాగంగా గత నాలుగు ఐదు రోజుల క్రితము ఒక మీడియా సమావేశం జమ్మికుంట సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్ గారికి సంబంధించింది జరిగింది అందులోపల ఇదే బాధిత కుటుంబము వారి ఆక్రందనను మీడియా ద్వారా సమాజానికి తెలియపరిచే మరీ ముఖ్యంగా అధికారులకు తెలియపరిచేటువంటి ప్రయత్నం చేసింది చేసిన తర్వాత నిన్నటి రాత్రి ఎవరైతే వారి భూమిని కొల్లాగొట్టినారో ఎవరైతే భూమిని కబ్జా చేసినారో అందులో భాగంగా పోలీసు వారు వారిని ఎంత చిత్రహింస గురి చేసినారో అనేటువంటి అంశం బహిర్గతమైన తర్వాత కూడా నిన్న చూడండి మిత్రులారా మళ్ళీ అదే కబ్జాదారుడు ఏనుగు జయపాల్ రెడ్డి ఒకసారి విజువల్స్ అది పెట్టండి ఇక మళ్ళీ మురంభోయించుడు రాత్రికి రాత్రి అంటే ఇక్కడ నేను ఏమంటా ఉన్నా సర్వే నెంబర్ ఇక్కడ నేను అంటా ఉన్నాను సర్వే నంబర్ నాలుగు వందల అరవై ఐదు బి బై ఫోర్ లోపల వీరికి ఆరు గుంటల భూమి వీరితో పాటు ఇతరులకు విక్రయించుతావుడు అందులో భాగంగా పోలీసు వారి అండదండలతోని ఆయన భూమి మీదకి దిగుతాడు నేను ఒకే అంశం చెప్పదలుచుకున్నా ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం మొన్నటి వరకు పోలీసు వాళ్ళు మాత్రమే అనుకున్నాను నేను కానీ ఈ రోజు రెవెన్యూ పోలీసు రెండు కుమ్మక్క తర్వాత సామాన్య ప్రజానికానికి వివరిస్తారు ఎవరు రక్షణ కల్పిస్తారు వాళ్ళ ఆస్తులకు రక్షణ ఇవ్వాల్సింది ఎవరు వాళ్ళ ధనమాన ప్రాణాలకు రక్షణ ఇవ్వాల్సిందెవారు అని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా రెండో అంశం ఇక్కడ కోర్టు పరిధి లోపల వీరికి ఇంజక్షన్ ఆర్డర్ ఉంది అది చూయించిన తర్వాత వీళ్లపైన అక్రమ ఆ ఆవిష్యాన్ని పక్కన పెడితే ఐదు రోజుల క్రితం గౌరవప్రదమైన మీడియాని ఆశ్రయించిన తర్వాత కూడా బాధితులను భయభ్రాంతులకు గురి చేసి దాని తర్వాత ఈ రకంగా కబ్జాకు పాల్పడుతా ఉంటే ఇంతకన్నా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ముఖ్యమైన ఉందా అని చెప్పి ప్రశ్నిస్తా ఉన్నా రెండో కంశం చెప్తా ఉన్నా నేను నేను ఒక సామాజిక కార్యకర్తగా జమ్మికుంట లోపల ప్రభుత్వ భూములకు సంబంధించి ఏడు సర్వే నంబర్లకు సంబంధించి నేను రెస్పెక్టెడ్ కలెక్టర్ గారిని కలిసి ఫిర్యాదు చేయడం జరిగింది మీరు ప్రభుత్వ భూములను కాపాడడం పక్కన పెట్టి ప్రైవేట్ వ్యక్తుల భూముల లోపల ఎంఆర్ఓ గారు ఆర్టీఓ గారు జోక్యం చేసుకోవడం ఏంటి దీనికి పోలీసు వారు అత్తాసు పలకడం ఏంటి ఈ భూ కబ్జాదారులకు రక్షణ కవచంగా నిలవడం ఏంటి అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా దయచేసి ఇకనైనా సరే మేము మొన్న పేర్కొన్నట్లుగా ఖచ్చితంగా ఇది ప్రారంభం మాత్రమే ఇలాంటి బాధితులు వందల మంది ఉన్నారు జమ్మికుంట హుజరాబాద్ నియోజకవర్గ పరిధి లోపల కాబట్టి నేను స్థానిక ఎమ్మెల్యే గారిని కూడా అప్పీల్ చేస్తా ఉన్నా స్థానిక ప్రభుత్వ ఇన్ఛార్జ్ గారిని కూడా ప్రశ్నిస్తా ఉన్నా ఖచ్చితంగా దీనిపైన ప్రభుత్వం స్పందించాలే దీనిపైన సిట్ విచారణ జరగాలి హుజరాబాద్ నియోజకవర్గ వ్యాప్తంగా రెవెన్యూ పరంగా పోలీస్ పరంగా ఏం జరుగుతుంది అని చెప్పి మీ ద్వారా డిమాండ్ చేస్తా ఉన్నారు ధన్యవాదాలు మిత్రుగా Hi, this is Neema Shetty. Please subscribe to GK News. Hi everybody, subscribe to GK News.